Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్ తీసుకుని ఇంగ్లీష్ నుంచి తెలుగులో ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headline: the hazards of going global on India Pakistan issues. The hazards అంటే ప్రమాదాలు. ఇక్కడ ద అనేది డెఫినెట్ ఆర్టికల్గా చెప్పొచ్చు. The hazards అంటే ప్రమాదాలు, ఆఫ్ గోయింగ్ గ్లోబల్ అంటే ప్రపంచవ్యాప్తంగా అని చెప్పొచ్చు, లేదా అంతర్జాతీయంగా అని చెప్పొచ్చు. On India Pakistan issues, Bharat Pakistan విషయాల్లో, భారత్ పాకిస్తాన్ విషయాల్లో అంతర్జాతీయంగా తీసుకెళ్లే ప్రమాదాలు లేదా ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్లే ప్రమాదాలు అని చెప్పొచ్చు. ఇష్యూస్ అంటే ఇక్కడ విషయాలు లేదా సమస్యలను కూడా చెప్పొచ్చు. భారత్ పాకిస్తాన్ విషయాల్లో, భారత్ పాకిస్తాన్ విషయాల్లో అంతర్జాతీయంగా తీసుకెళ్లే ప్రమాదాలు లేదా భారత్ పాకిస్తాన్ విషయాల్లో ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్లే ప్రమాదాలు. గోయింగ్ గ్లోబల్ అంటే ఆ దిశగా వెళ్తున్నాయి. గ్లోబల్ అంటే ప్రపంచవ్యాప్తంగా. వివరాల్లోకి వెళ్తే, Operation Sindoor and subsequent events thereafter have once again highlighted the futility of bilateral and multilateral diplomacy in resolving differences between India and Pakistan. Operation Sindoor and మరియు సబ్సీక్వెంట్ ఈవెంట్స్ అంటే తదుపరి జరిగినటువంటి సంఘటనలు. సబ్సీక్వెంట్ అనేది యాడ్జెక్టివ్గా చెప్పొచ్చు, అంటే తదుపరి, తదుపరి సంఘటనలు. There after తర్వాత, తదుపరి సంఘటనల తర్వాత have once again highlighted. ఇక్కడ have plus V3 ఉంది, అంటే ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ లో ఉంది. Have once again highlighted అంటే మరొకసారి స్పష్టంగా చూపించాయి. హైలైటెడ్ అంటే స్పష్టంగా చూపించాయి. వన్స్ అగైన్ మరి ఒకసారి. ఆపరేషన్ సింధూర్ మరియు తరువాత సంఘటనలు మళ్ళీ ఒకసారి స్పష్టంగా చూపించాయి. ఏం చూపించాయి? The futility of bilateral and multilateral diplomacy in resolving differences between India and Pakistan.
భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య విభేదాలను పరిష్కరించడంలో ద్వైపాక్షిక మరియు బహుపాక్షిక దౌత్యం యొక్క వైఫల్యాన్ని మరోసారి స్పష్టం చేశాయి లేదా స్పష్టంగా చూపించాయి. The futility అంటే వైఫల్యం, ఆఫ్ బైలాటరల్ అంటే ద్వైపాక్షిక, అండ్ మరియు మల్టీలాటరల్ అంటే బహుపాక్షిక, డిప్లొమసీ దౌత్యం, ఇన్ రిజాల్వింగ్ పరిష్కరించడంలో, డిఫరెన్సెస్ భేదాలు, బిట్వీన్ ఇండియా అండ్ పాకిస్తాన్ భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య విభేదాలను పరిష్కరించడంలో ద్వైపాక్షిక మరియు బహుపాక్షిక దౌత్యం యొక్క వైఫల్యాన్ని మరోసారి స్పష్టంగా చూపించాయి. ఎప్పుడు? ఆపరేషన్ సింధూర్ మరియు తదుపరి జరిగినటువంటి ఆ తరువాత జరిగినటువంటి సంఘటనలు. An entangled web of frozen ideas has enveloped the situation, making it impossible to separate the different strands. An entangled web of frozen ideas, ఒకదానితో ఒకటి ముడిపడ్డ ఒకేలా ఆగిపోయిన పాత ఆలోచనలు. అన్ ఎంటాంగిల్డ్ వెబ్ అంటే ఒకదానితో ఒకటి ముడిపడినటువంటి, ఫ్రోజన్ ఐడియాస్ అంటే ఒకేలా ఆగిపోయినటువంటి పాత ఆలోచనలు, అంటే ఇంప్రూవ్మెంట్ లేని ఐడియాలను ఫ్రోజన్ ఐడియాస్ అంటారు. ఇది ట్రూ ట్రాన్స్లేషన్ చేస్తే ఘనీభవించడం అంటారు, కానీ ఇక్కడ ఘనీభవించడం అని రాదు. ఫ్రోజన్ ఐడియాస్ అంటే ఒకేలా ఆగిపోయినటువంటి పాత ఆలోచనలు. హ్యాస్ ఎన్వలప్ the situation, ఈ సమస్యలను చుట్టూ చుట్టుకొని ఉన్నాయి. ఎన్వలప్ చుట్టుకొని ఉండడం, the situation ఈ సమస్యల చుట్టూ చుట్టుకొని ఉన్నాయి. ఒకదానితో ఒకటి ముడిపడ్డ ఒకేలా ఆగిపోయినటువంటి ఈ పాత ఆలోచనలు ఈ సమస్యల చుట్టూ చుట్టుకొని ఉన్నాయి. Making it impossible to separate the different strands, అందువల్ల వాటిని విడదీయడం అసాధ్యమవుతుంది. మేకింగ్ it impossible అంటే ఇది అసాధ్యమవుతుంది. To separate the different strands అంటే వాటిని విడదీయడం అసాధ్యమవుతుంది. టు సెపరేట్ అంటే విడదీయడం, వేరువేరుగా ఉన్నటువంటి వాటిని విడదీయడం అసాధ్యమవుతుంది. The development following the Second World War and the evolution of the Cold War have also impacted heavily on the situation. The developments following the Second World War, the developments అంటే మార్పులు, ఫాలోయింగ్ తరువాత, the second world war రెండో ప్రపంచ యుద్ధం తర్వాత జరిగినటువంటి మార్పులు, అండ్ మరియు the evolution of the Cold War అంటే శీతల యుద్ధం యొక్క పరిణామం.
ఇక్కడ ఇవల్యూషన్ అంటే పరిణామం, of the cold war. Cold war అంటే శీతల యుద్ధం. తెలుగులో ఏమని చెప్తారంటే కోల్డ్ వార్, ఒక రెండు దేశాలు ఫైట్ చేసుకునే స్థితి, వారు ప్రత్యక్షంగా యుద్ధం చేసుకోరు, ఎప్పుడు కూడా ఇద్దరు కోపంగానే ఉంటారు. అలాంటి సందర్భాన్ని కోల్డ్ వార్ అని అంటుంటారు, తెలుగులో శీతల యుద్ధం అని అంటుంటారు. Have also impacted heavily on the situation. అవి కూడా తీవ్రంగా ప్రభావం చూపాయి. Have also impacted అనేది ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ లో ఉంది. ఏవి? రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత వచ్చినటువంటి మార్పులు, అలాగే శీతల యుద్ధం యొక్క పరిణామం కూడా పరిస్థితిపై తీవ్రంగా ప్రభావం చూపాయి. Have also impacted ప్రభావం చూపాయి, హెవీలీ తీవ్రంగా, ఆన్ the situation అంటే ఈ పరిస్థితిపై. Thus any initiative however sincere and logical it may be will be hampered by the existing literature formulated by the United Nations and other international bodies, not to speak of Pakistan's stubborn position that Kashmir is the core issue. Thus అంటే అందువల్ల, ఎనీ ఇనిషియేటివ్ అంటే ఏ ప్రయత్నం చేసినా, హవెవర్ అయితే, సిన్సియర్ అది సత్యమైనటువంటి, అండ్ లాజికల్ నిష్కలంకమైనటువంటి ప్రయత్నం చేసిన, it may be అది నిష్కలంకమైనది కావచ్చు, సత్యమైనది కావచ్చు. ఇక్కడ ఎనీ ఇనిషియేటివ్ పక్కన కామా ఉంది, అలాగే మేబీ పక్కన కామా ఉంది. ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం ఎనీ ఇనిషియేటివ్కే వర్తిస్తుంది. ఎనీ ఇనిషియేటివ్ ఏ ప్రయత్నం చేసినా అది ఎంత సత్యమైనా నిష్కలంకమైన, will be hampered అది ముందుకెళ్ళడానికి ఆటంకమే అవుతుంది. Will be hampered అనేది సింపుల్ ఫ్యూచర్లో ఉంది, అలాగే ప్యాసివైజ్ లో ఉంది. హ్యాంపర్ అంటే ఆటంకం కావడం, బై చేత, ఎవరి చేత? The existing literature formulated by the United Nations and other international bodies. అందుకు కారణం ఐక్యరాజ్య సమితి మరియు ఇతర అంతర్జాతీయ సంస్థలు రూపొందించినటువంటి విధానాలే లేదా సాహిత్యం అని చెప్పొచ్చు. బై the existing అంటే ఇప్పటి వరకు ఉన్నటువంటివి, literature formulated by the United Nations and other international bodies. Formulated అంటే రూపొందించినటువంటివి. ఎవరు రూపొందించినటువంటి? యునైటెడ్ నేషన్స్ ఐక్యరాజ్య సమితి అండ్ మరియు అదర్ ఇంటర్నేషనల్ బాడీస్ ఇతర అంతర్జాతీయ సంస్థలు. ఐక్యరాజ్య సమితి మరియు ఇతర అంతర్జాతీయ సంస్థలు రూపొందించినటువంటి రిపోర్టులు, తీర్మానాలు, పాత విధానాలే ఇందుకు కారణమవుతుంది. దాంతో ఎంత సత్యమైన నిష్కలంకమైన ప్రయత్నం చేసినా ఒక విధంగా అది ముందుకెళ్ళడానికి ఆటంకమే అవుతుంది. ఎందుకంటే ఐక్యరాజ్య సమితి మరియు అంతర్జాతీయ సంస్థలు రూపొందించినటువంటి రిపోర్టులు, తీర్మానాలు, పాత విధానాలే కారణం. Not to speak of Pakistan's stubborn position. Pakistan యొక్క మొండి వైఖరి గురించి చెప్పనవసరం లేదు. Not to speak of అంటే చెప్పనవసరం లేదు. పాకిస్తాన్ స్టబర్న్ పొజిషన్, పాకిస్తాన్స్ అంటే పాకిస్తాన్ యొక్క, స్టబర్న్ పొజిషన్ అంటే మొండి వైఖరి. దట్ అది, Kashmir is the core issue, Kashmir ప్రధాన సమస్య అని పాకిస్తాన్ యొక్క మొండి వైఖరి గురించి చెప్పనవసరం లేదు. It is for this reason that Pakistan finds the smoke screen of resolutions and concepts relating to Jammu and Kashmir, terrorism, self-determination, non-proliferation and peaceful settlement of disputes spread over last 70 years or more. It is for this reason, ఇందుకే, దట్ అది, Pakistan finds the smoke screen of resolution అంటే పాకిస్తాన్ ఒక పొగమంచు దాగుడు మూత ఆటలు ఆడుతుంది. స్మోక్ స్క్రీన్ ఆఫ్ రిజల్యూషన్స్ అంటే పొగమంచు తీర్మానాలు. స్మోక్ స్క్రీన్ ఆఫ్ రిజల్యూషన్ పొగమంచు దాగుడు మూతలు ఆట ఆడుతుంది. ఇక్కడ రిజల్యూషన్స్ అంటే తీర్మానాలను కూడా చెప్పొచ్చు. అండ్ మరియు concepts relating to Jammu and Kashmir. Concept ఈ భావన, relating to Jammu and Kashmir అంటే జమ్మూ కాశ్మీర్ సంబంధించినటువంటి, టెర్రరిజం ఉగ్రవాదం, సెల్ఫ్ డిటర్మినేషన్ స్వయం కల్పన హక్కు, నాన్ ప్రొలిఫరేషన్ అంటే అణువ్యాప్తి నిరోధం, అండ్ మరియు పీస్ఫుల్ సెటిల్మెంట్ శాంతియుత పరిష్కారం of disputes spread over the last 70 years or more అనే నినాదాల పేరుతో 70 ఏళ్లుగా పాకిస్తాన్ ఒక పొగమంచు దాగుడు మూత ఆట ఆడుతుంది. Last 70 years or more, గత 70 సంవత్సరాల నుంచి లేదా గత 70 ఏళ్లుగా పాకిస్తాన్ ఒక పొగమంచు దాగుడు మూత ఆట ఆడుతుంది. Instance, in the briefing given to India's 7 teams of special envoys sent out to various countries after Operation Sindoor, the very first point they were asked to assert was that Jammu and Kashmir is an integral part of India. For instance, అంటే ఉదాహరణకు, in the briefing given to India 7 teams of special envoys, Sent out to various countries after Operation Sindoor. Operation Sindoor అనంతరం భారత ప్రభుత్వం వివిధ దేశాలకు పంపిన 7 ప్రత్యేక ప్రతినిధి బృందాలకు ఇచ్చిన సమాచారం ప్రకారం, ఇన్ the briefing given అంటే వారికి ఇచ్చినటువంటి సమాచారం, టు ఇండియా 7 టీమ్స్ భారతదేశం యొక్క 7 ప్రత్యేక ప్రతినిధి బృందాలకు, ఆ స్పెషల్ ఎన్వాయిస్ అంటే ప్రత్యేకమైనటువంటి ప్రతినిధి బృందాలు, సెంట్ అవుట్ పంపడం జరిగింది, టు వేరియస్ కంట్రీస్ వివిధ దేశాలకు, ఆఫ్టర్ ఆపరేషన్ సింధూర్, ఆపరేషన్ సింధూర్ అనంతరం భారత ప్రభుత్వం వివిధ దేశాలకు పంపిన 7 ప్రత్యేక ప్రతినిధి బృందాలకు ఇచ్చిన సమాచారం ప్రకారం, the very first point they were asked to assert was that Jammu and Kashmir is an integral part of India. వాళ్ళు వెళ్ళే ప్రతి దేశంలో కూడా వాళ్ళు చెప్పాల్సిన మొదటి ముఖ్య విషయం ఇదే, జమ్మూ కాశ్మీర్ భారతదేశానికి అనుసంధానమైన భాగమే అన్నది స్పష్టంగా చెప్పాలని. The very first point అంటే మొదటిగా చెప్పాల్సిన విషయం, they were asked అంటే వారిని అడిగారు. ఇది ప్యాసివ్ లో ఉంది, సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. ఏమని? టు అసర్ట్ నొక్కి చెప్పమని, వర్స్ ఏంటంటే దట్ అది, Jammu and Kashmir is an integral part of India, Jammu Kashmir భారతదేశానికి అనుసంధానమైన భాగము అన్నది స్పష్టంగా చెప్పాల్సి ఉంది. Most countries, particularly those which do not follow developments closely, would look up the literature and the UN maps and find that there is an inscription on UN maps depicting the India-Pakistan border, particularly in the region of Jammu and Kashmir. Most countries అంటే ఎక్కువ దేశాలు, పర్టికులర్లీ ప్రత్యేకంగా, those which do not follow developments closely ముఖ్యంగా ఈ విషయాలు గమనించి పర్యవేక్షించినటువంటి దేశాలు, do not follow ఇవన్నీ కూడా పర్యవేక్షించవు, డెవలప్మెంట్స్ క్లోజ్లీ ఈ విషయాలను గమనించి పర్యవేక్షించని దేశాలు, would look up the literature and the UN maps ఐక్యరాజ్య సమితి పుస్తకాలు పాత మ్యాప్లు చూస్తాయి. వుడ్ లుక్ అప్ అంటే చూస్తాయి, the literature పుస్తకాలు అండ్ మరియు the UN maps అంటే ఐక్యరాజ్య సమితి పుస్తకాలు, అండ్ మరియు find that there is an inscription on UN maps depicting the India Pakistan border, particularly in the region of Jammu and Kashmir. తమ అభిప్రాయాన్ని ఏర్పరచుకుంటాయి. అందులో భారత పాకిస్తాన్ సరిహద్దు ప్రత్యేకంగా జమ్మూ అండ్ కాశ్మీర్ ప్రాంతంలో ఎలా చూపించారో చూస్తారు. వారికి అన్నీ ఏమీ తెలియవు కాబట్టి ఈ ఐక్యరాజ్య సమితి పుస్తకాలు, పాత మ్యాప్లు చూసి తమ అభిప్రాయాన్ని ఏర్పరచుకుంటాయి చాలా దేశాలు. ఫైండ్ కనుగొంటాయి, దట్ అని, there is an inscription on UN maps అంటే ఐక్యరాజ్య సమితి పుస్తకాల్లో రాసి ఉంటాయి, డెపిక్టింగ్ వర్ణిస్తూ, the India Pakistan border భారత పాకిస్తాన్ సరిహద్దు, పర్టికులర్లీ ప్రత్యేకంగా, in the region of Jammu and Kashmir, Jammu and Kashmir ప్రాంతంలో ఎలా చూపించారో వారు చూస్తారు. ఇక్కడ ఇన్స్క్రిప్షన్ అంటే శాసనం అని చెప్పొచ్చు. The inscription says dotted line represents approximately the line of control in Jammu and Kashmir agreed upon by India and Pakistan. The inscription says అంటే ఆ శాసనం చెప్తుంది, డాటెడ్ లైన్ రిప్రజెంట్స్ ఆ చుక్కలు ఉన్నటువంటి లైన్ రిప్రజెంట్ చూపిస్తుంది, అప్రాక్సిమేట్లీ దాదాపుగా, the line of control in Jammu and Kashmir agreed upon by India and Pakistan. భారతదేశం మరియు పాకిస్తాన్ అంగీకరించినటువంటి జమ్మూ మరియు కాశ్మీర్లోని నియంత్రణ రేఖను దాదాపుగా సూచిస్తుంది. The final status of Jammu and Kashmir has not yet been agreed upon by the parties. Jammu మరియు కాశ్మీర్ యొక్క తుది స్థితిని అంటే చివరి స్థితిని పార్టీలు ఇంకా అంగీకరించలేదు. The final status అంటే చివరి స్థితిని, of Jammu and Kashmir has not been agreed. ఇది ప్రెసెంట్ పర్ఫెక్ట్ టెన్స్ లో ఉంది, అలాగే ప్యాసివ్ వాయిస్ లో ఉంది. ఎవరు అంగీకరించలేదో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివ్ వాయిస్ లో ఉంది. Has not yet been agreed అంటే ఎట్ ఇప్పటికీ ఇంకా అంగీకరించలేదు, అపాన్ బై the parties పార్టీలు ఇంకా అంగీకరించలేదు. Sometimes there is a more general disclaimer regarding boundaries on the map, such as the boundaries and names shown and the designations used on this map do not imply official endorsement or acceptance by the United Nations. Sometimes కొన్నిసార్లు, there is a more general disclaimer regarding boundaries on the map such as కొన్నిసార్లు మ్యాప్లోని సరిహద్దులకు సంబంధించి మరింత సాధారణ నిరాకరణ ఉంటుంది. The boundaries and names shown and the designation used on this map do not imply official endorsement or acceptance by the United Nations. ఈ మ్యాప్లో చూపించబడినటువంటి సరిహద్దులు మరియు పేర్లు మరియు హోదాలు ఐక్యరాజ్య సమితి అధికారిక ఆమోదం లేదా అంగీకారాన్ని సూచించవు. The boundaries అంటే సరిహద్దులు, అండ్ మరియు, నేమ్స్ పేర్లు, షోన్ చూపించబడినటువంటి, అండ్ The designations హోదాలు యూస్డ్ ఆన్ this map, ఈ మ్యాప్లో ఉపయోగించినటువంటి హోదాలు do not imply official endorsement అంటే సూచించవు. అఫీషియల్ ఎండోర్స్మెంట్ అంటే అధికారిక ఆమోదం, ఆర్ లేదా యాక్సెప్టెన్స్ అంగీకారాన్ని సూచించవు. బై the United nations ఐక్యరాజ్య సమితి అధికారిక ఆమోదం లేదా అంగీకారాన్ని సూచించవు. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూనే నేను తప్పకుండా రెస్పాండ్ అవుతుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.